Dalawa. సాధిద్దాం.
మాకు అక్కడ బ్రిడ్జి కట్టాలని, మాకు బ్రిడ్జి అయితే కంపల్సరీ. సరే, ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు. రోడ్లు అన్నీ కావాలి మాకు, నిధులన్నీ కేటాయించగలరని.
రెండో విడత కార్యక్రమాన్ని ముఖ్య అతిథిగా విచ్చేసిన గౌరవ శాసనసభ్యులు, telangana తొలి ఉప ముఖ్యమంత్రి వర్యులు telangana Rajanna మా రాజయ్య గారికి, మరియు సర్పంచ్ గారికి, మరియు ఎంపీటీసీ గారికి, ఉప సర్పంచ్ గారికి, ఏపీఓ గారికి, ఎంపీఓ గారికి, పంచాయత్ సెక్రటరీ గారికి, ఎంఆర్ఓ గారికి, ఎంపీడీఓ గారికి, మరియు ఎంపీటీసీ సిద్ధుల్ గౌడ్ గారికి, సేవలి సంపత్ గారికి, మరియు ఇన్ఛార్జ్ గారికి, మరియు పార్టీ పెద్దలందరికీ, మరియు ముఖ్యంగా నా కుందారం గ్రామ ప్రజలందరికీ కూడా శుభాభివందనాలు. ఇప్పటికే 30 రోజుల ప్రణాళికలో భాగంగా మనం మన గ్రామంలో చాలా పనులు చేసుకున్నాం. ఇప్పటికే 70% పనులు పూర్తయినాయి, కానీ ఇంకొక 30% పనులు పూర్తి అవ్వాల్సినవి ఉన్నాయి. పెండింగ్లో ఉన్న పనులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా కంప్లీట్ చేయడానికే మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు పల్లె ప్రగతి రెండవ విడత అనేది తీసుకురావడం జరిగింది. ఇందులో భాగంగానే మనం మన డంపింగ్ యార్డ్స్ గత 30 రోజుల ప్రణాళికలో డంపింగ్ యార్డ్స్ కావచ్చు, శ్మశాన వాటిక కావచ్చు, లేకపోతే మన నర్సరీస్ కావచ్చు, అవన్నీ కూడా గుర్తించడం జరిగింది. ఇప్పుడు ఇందులో అదే భాగంగా నర్సరీ చుట్టూ ఫెన్సింగ్ వేసుకొని మనం మంచిగా గేట్ పెట్టుకొని దాంట్లో అన్నీ కూడా చేయడం, తర్వాత డంపింగ్ యార్డ్స్ కూడా నీట్గా చేసుకోవడం, అలాగే మనం పెట్టిన చెట్లు ఏవైతే ఉన్నాయో అవన్నిటికి కూడా సాసరింగ్ చేయడం, లేదంటే ఎండిపోయిన చెట్లు ఏమన్నా ఉన్నా కూడా మళ్ళీ కొత్త చెట్లు పెట్టుకోవడం. సో మొత్తానికైతే గ్రామాన్ని పచ్చదనం పరిశుద్ధం వైపు నడిపించే ఏకైక లక్ష్యంతోనే మళ్ళీ పల్లె ప్రగతి రెండో విడత చేయడం జరిగింది. కాబట్టి మొదటి విడతలో ఏదైతే పనులు పూర్తిగాని పనులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మన గ్రామ సర్పంచ్ మరియు స్పెషల్ ఆఫీసర్, పంచాయత్ సెక్రటరీ ఆధ్వర్యంలో వార్డు వార్డు తిరిగి ఇవాళ మొదటి రోజు యాక్చువల్గా మనకు ఒక ప్రణాళిక ఇచ్చిండ్రు. ఈ 10 రోజులు మనం ఏం చేయాలనేది రోజుకొక ఒకటి ఇచ్చారు. ఇవాళ మొదటి రోజు గ్రామ సభ పాదయాత్ర, అంటే మొత్తం విలేజ్ అంతా తిరిగి ప్రతి వార్డులో ఏం సమస్యలు ఉన్నాయని పూర్తిగా నోట్ చేసుకొని వాటి మీద వర్క్ చేయడం. సో అలా రోజు ఒకటి 3వ తారీఖు ఒకటి, 4వ తారీఖు అట్లా అట్లా 12వ తారీఖు దాకా ఇక్కడ ఇచ్చిన కార్యక్రమాలు అన్నీ కూడా ఫాలో అవ్వకుంటూ ఈ యొక్క కుందారం గ్రామాన్ని నెంబర్ 1 గ్రామంగా తీర్చిదిద్దాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే కలెక్టర్ గారు గవర్నమెంట్ ఇవాళ మన మండలంలో 5 విలేజ్కి మంచి ఈచ్ విలేజ్కి 5 lakhs rupees award ఉంది. ఏ విలేజ్ అయితే బ్రహ్మాండంగా చేసుకుంటారో ఆ విలేజ్కి 5 లక్షల రూపాయలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఖచ్చితంగా మీరందరూ కూడా కష్టపడి మా ప్రజలని, అధికారులని, యువకుల్ని అందరినీ కూడా భాగస్వామ్యం చేసి ఈ పల్లె ప్రగతి అనే కార్యక్రమాన్ని సక్సెస్ చేయాలని కోరుకుంటున్నాను. ఇప్పటికే మన ఊర్లో డంపింగ్ మన చెత్త బుట్టలు ఇవ్వడం జరిగిందమ్మా సర్పంచ్ గారు? చెత్త బుట్టలు ఇచ్చింది కాబట్టి ఆ చెత్త బుట్టలో తడి చెత్త, పొడి చెత్త వేరు చేసి తప్పకుండా రోజు ఇంటి బయట ఆవరణలో పెడితే మా గ్రామ పంచాయతీ సిబ్బంది వచ్చి తీసుకుపోయి డంపింగ్ యార్డ్స్ చేయడం. సో ఇట్లాంటివన్నీ కూడా ప్రతి ఒక్కటి కూడా ఫాలో అయ్యి మన కుందారం గ్రామాన్ని నెంబర్ 1 గ్రామంగా తయారు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఉన్న పెద్దలకు ధన్యవాదాలు. Thank you.
పెట్టి వారి ద్వారా ఊరికి శ్రమదానమా లేకపోతే ఆర్థిక సహాయమా చేసి వారందరినీ కూడా గ్రామ అభివృద్ధిలో భాగస్వామ్యులను చేయాలి. అదేవిధంగా గ్రామంలో అభివృద్ధి జరగాలన్నా, శుభ్రత ఉండాలన్నా గ్రామంలో ఉన్న ప్రతి పౌరుడు ఒక కథానాయకుడు కావాలి. ఎవరి కోసమో చేస్తున్నట్టు కాకుండా మా ఊరి కోసము నేను చేస్తున్నానే ఫీలింగ్తో రావాలనే ఉద్దేశంతో ఒక చక్కటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టి ప్రతి నెల 339 కోట్ల రూపాయలను డైరెక్ట్గా గ్రామ పంచాయతీ అకౌంట్లో పడే విధంగా ప్రణాళిక సిద్ధం చేయడం జరిగింది. దీనికి ప్రతి గ్రామానికి ఒక మండల స్థాయి నాయకుడు, ప్రతి మండలానికి ఒక జిల్లా స్థాయి నాయకుడు, రాష్ట్రంలో ఉన్న ఐఏఎస్, ఐపీఎస్, ఐఎఫ్ఎస్కు సంబంధించిన అధికారులు మరి స్క్వాడ్ లాగా తెలంగాణ మొత్తం తిరిగే విధంగా మంత్రులు, ఎమ్మెల్సీలు, ఎంపీలు, మినిస్టర్లు అందరూ కూడా ఎవరి షెడ్యూల్లో వాళ్ళు తిరిగి కార్యక్రమాలు పర్యవేక్షిస్తున్నారు. తప్పకుండా కేసీఆర్ గారు కన్న కల ఏదైతే పల్లె ప్రగతి సాధించాలి, గ్రామాలు మరి ఏమంటారు దేవాలయాల లెక్క మరి శుభ్రంగా ప్రతి గ్రామము సర్వతోముఖాభివృద్ధి జరగాలన్న కేసీఆర్ గారి ఆలోచన ఫలించాలని మనమందరం కూడా కార్యముఖులం కావాలని చెప్పి తెలియజేసుకుంటూ ఈరోజు కుందారంలో మరి గ్రామ సభ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అటు తర్వాత పాదయాత్ర కూడా చేయాలనేది ఈరోజు ప్రణాళిక. ఈ రెండో విడత మరి పల్లె ప్రగతి మొదలైంది అని చెప్పేసి పాదయాత్ర. సో పాదయాత్రలో ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా పాల్గొని కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాల్సిందిగా కోరుతున్నాను. జై telangana.